ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజు మాట్లాడుతున్నాను. ఈరోజు అశ్వీజ మాసం పౌర్ణమి, నిండు పౌర్ణమి రోజున శ్రీ ఆదికవి అయినటువంటి వాల్మీకి మహర్షి పుట్టినటువంటి రోజు. ఈ మహర్షి బోయ కులంలో పుట్టి అడవి మృగాలను వెంబడించి వాటితో భుజించేవాడు. కానీ ఒకానొక టైంలో నారదుడు చెప్పినటువంటి శ్రీ తారకనామమును జపించడం వలన ఆయన మొట్టమొదట రామ అనే అక్షరమును కూడా పలకలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు నారదుడు వచ్చి ఆయనకు రామమంత్రమును ఉపదేశించడం వలన ఆ మంత్రంతో అదే తారక మంత్రమని, అదే బీజాక్షరమని భావించి మొట్టమొదటిసారిగా రామాయణాన్ని కూడా అవగతం చేసుకొని ముందరనే ఆ రామాయణం ఇలా జరుగుతుంది, ఇలా మొత్తం జరుగుతుందని కాండలుగా విభజించి బాలకాండ, అయోధ్యకాండ, సుందరాకాండ, అరణ్యకాండ ఇలా ఎన్నెన్నో కాండలను విభజించి ఎన్నో వేల శ్లోకాలను కూడా రచించినటువంటి మహానుభావుడు. మనకు హిందూ సంప్రదాయంలో రామాయణము ఒక చక్కటి గ్రంథము. అటువంటి రామాయణాన్ని అంటే రామ అయనము అంటే అటువంటి రామాయణ గ్రంథమును రచించి గొప్ప మహానుభావుడు హిందువులకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.